ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వంటకం మీరనుకున్న వంటకమే, బాదుషానే. కానీ మీరనుకున్న దాంతో అయితే కాదు. ఏంటండి అంటే మీరనుకున్న బాదుషానే, కాకపోతే మైదా పిండితో కాదండి. మరి దేంతోనో వీడియోలో చూసేద్దాం రండి. ఏట్లేదండి, ముందుగా ఓ వెడల్పాటి ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. మైదా పిండి మంచిది కాదు కదండి ఆరోగ్యానికి, అందుకని గోధుమ పిండితో చేస్తున్నానండి. ఇందులోనే 2 స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలండి. అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలండి. మరి స్వీట్లోకి ఉప్పు తప్పనిసరి కదండి, అందుకని కూసంత ఉప్పు వేసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు చేయి పెట్టి బాగా కలిపేసుకోవాలండి. మనం వేసిన పదార్థాలన్నీ పిండికి బాగా పట్టే విధంగా 5 నిమిషాలు కలిపేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు నలుపుకుంటూ కలుపుకోవాలండి. ఎలా కలిపేసుకుంటే బాదుషా లోపల పొరలు పొరల్లాగా వస్తుందండి, గొల్లగా చాలా బాగుంటాయండి అట్టొత్తే. ఇట్ట పిండి మొత్తం కలిపేసాం కదా, ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా మధ్యస్థంగా కలిపేసుకోవాలండి పిండిని. ఎలా కలిపేసిన పిండిని 10 నిమిషాలు పక్కనెట్టేసుకుందామండి. ఇప్పుడు పంచదార పాకం కోసం గిన్నెట్టేసుకొని పొయ్యి మీద ఒక కప్పు వరకు పంచదార, అరకప్పు వరకు నీళ్ళు వేసేసుకొని పంచదార పూర్తిగా కరిగించేసుకోవాలండి. మరి దీనికి పాకం అండి అంటారా, అక్కడికే వస్తున్నానండి. దీనికి పాకం గులాబ్ జామ్ పాకం కంటే కూసంత ఎక్కువ, తీగ పాకం కంటే కూసంత తక్కువగా, అంటే లేత తీగ పాకం అండి. అప్పుడే అట్ట తీగ పాకం వస్తున్నట్టు ఉంటదండి. అట్ట రాగాలనే స్టవ్ ఆపేసుకొని ఉంటే కూసంత కుంకుమ పువ్వు వేసుకొని అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని కలిపేసుకోవాలండి. నిమ్మరసం ఎందుకు వేసుకోవాలో అందరికీ తెలుసు కదండి. ఎట్ట కలిపేసేసుకొని మూత పెట్టేసి పక్కనెట్టేసుకున్నామండి. ఇప్పుడు పిండి 10 నిమిషాలు నానిపోయింది కదండి, మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. కూసంత మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని 2 పెద్ద సైజు పిండి ముద్దలా చేసేసుకుందామండి. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని చపాతీ చేసే పీట ఉంటుంది కదండి, దాని మీద పొడుగ్గా పాముకోవాలండి. అంటే పొడుగ్గా రావాలండి. ఎట్ట పొడుగ్గా అనేసుకున్నాక చాకు పెట్టేసి అన్ని పిండి ముద్దలు ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని కూసంత మళ్ళీ ఒత్తేసుకొని చేతిలో పెట్టేసుకొని రౌండ్గా చేసుకోవాలండి. ముందుగా కొంచెం అది వేసుకొని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు బొటనేలు మధ్యలో పెడితే ఈ విధంగా వచ్చేస్తాయండి బాదుషా షేప్లో. ఎట్టనే అన్ని బాదుషాలు రెడీ చేసుకోవాలండి.
మీకు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేసేసానండి. ఇట్టా అన్నీ చేసేసుకున్నాం కదండి. మరి ఇంక కాల్ చేసుకుందాం రండి. అదేనండి, నూనెలో ఏం చేసుకోవడమో. డీప్ ఫ్రైకి సరిపడా నూనె ఎట్టేసుకొని నూనె బాగా కాక మీద ఉన్నాక మంటని బాగా తగ్గించేసుకోవాలండి. అప్పుడు ఈ బాదుషాలన్నిటిని వేసేసి అస్సలు మంట పెంచకుండా అట్టనే చిన్న మంట మీద ఓ 10-15 నిమిషాలు ఏం చేసుకోవాలండి. అప్పుడు కానీ లోపల దాకా ఉడికి బాగా టేస్ట్గా ఉంటాయండి. లేకపోతే పై పైన ఏగిపోయి లోపల పిండి పిండిగా ఉంటాయండి. ఈ కాలడానికి మాత్రం కూసంత టైం ఎక్కువే పట్టిద్దండి. ఓపిక చేసుకుని కాల్చుకోవాలి మరి. ఎటగా అన్నీ ఏగిపోయినాక తీసో ప్లేట్లో వేసేసుకుందాం అండి. ఇప్పుడు వీటిని పాకంలో వేసేసుకుందాం అండి. పాకంలో వేసేసుకొని ఓ పావు గంట కానీ ఓ 10 నిమిషాలు కానీ అటు వదిలేస్తే పాకం బాగా పీల్చుకొని పాకం లోపల దాకా పోయి భలే ఉంటాయండి. నాకైతే ఈ వేడి మీద కంటే చల్లారి నాకే బాగా ఇష్టం అండి. మరి మీరు కూడా ఓ పాలు ట్రై చేసి మీకు చల్లగా ఇష్టమా ఏడికి ఇష్టమా కామెంట్లో చెప్పేయండి. దీపావళి వస్తుంది కదండి, ఓ పాలు ట్రై చేయండి మరి. కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి.